అని చెప్పి పండగలు అయితే చేసామండి. చెక్కలు చక్రాలు మా ఫ్యామిలీ మెంబర్స్ అంతా సరదాగా మాట్లాడుకుంటూ సరదా కబుర్లు నవ్వులు ఒకటే. ఈ వీడియో అయితే చాలా బాగుండబోతుంది, స్కిప్ కొట్టకుండా అయితే మిస్ అవ్వకుండా చూడండి. చూసి మమ్మల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.
ఎర్రనైతే ఏడవట్లేదు అంటున్నారా?
ఏటం కాదు, గోల గోల మాట్లాడుతున్నారు అట్లే. ఇటే నువ్వు అప్పిని తీసేదా ముద్ద తెలియదన్నా మొత్తం ఎందుకు ఎత్తావు?
నేను ఇదేంటి
బాయ్ ముందు నువ్వు ఇంటర్వ్యూ చెప్పాయి ముందు మేము కలిపిద్ది కానీ ఇంతకు ఎంత చేసావు నిమిషం బొక్క ఎంతగా చెప్పు.
మా చిన్నమ్మ ఉంటుంది పెద్ద పెద్ద
ఏం కాదు చెప్పు. ఆమె తెక్కలో తిరగలం పెట్టి ఉంటుంది ఇట్ట సంసారం ఇటు నవ్వుతా ఉంటే
ఊరుకోరా కన్నయ్య.
పండగ అయితే వచ్చేసరికి ఇంకా పిండి వంటలు అయితే స్టార్ట్ అయినాయి. చెక్కలు చక్రాలు అయితే చేయబోతున్నాం చూడండి.
అందుకే పిల్ల తెగ అరబగా పిల్ల పిల్ల తెగ మొదలు పెడుతుంది ఇప్పుడు ఇప్పుడే.
అత్త ఉండే అత్త.
పండగ పనులు అయితే స్టార్ట్ అయినాయి కదా, అందుకని చెప్పి పిండి వంటలు కూడా అయితే దగ్గరకు అయితే
ఒక మళ్ళీ చెప్పు, బాధలేదు.
చిన్న చిన్నమ్మ
చెప్పు.
ప్రజామనులే
పండగ పనులు అయితే స్టార్ట్ అయినాయి కదా, పండగ కూడా దగ్గరకు వచ్చింది అందుకని చెప్పి మేమైతే పిండి వంటలు చక్కలు చక్రాలు అయితే చేస్తున్నాము. ముందు పిండి కలపాలి కదా, మా అమ్మ నాకైతే రాదు, మా అమ్మ ఎలా కలిపిద్దో చూసి నేర్చుకుందాం చూడండి.
ఇద్దరు బాగా కూర్చున్నారుగా.
రాసామా పక్కన కూడా
నేను రాను, కొంచెంసేపు నిద్రపోవాలి. ఈ గోడీ బాబా అయింది పోతుంది.
రేపు వీళ్ళందరినీ పెట్టాలి వీడియోలో, మీ అమ్మని మీ చిన్నమ్మని ఏని అందరినీ.
నేను
అంటే చూపిమంటున్నారు బుజ్జి మీ ఫ్యామిలీ వాళ్ళని చూపి అంటున్నారు.
ఇప్పుడు పెట్టిన కామెంట్స్
సబ్స్క్రైబ్ చేస్తున్నారు అందరూ. వాళ్ళు మెసేజ్ మెసేజ్ కామెంట్ చేస్తారా? పండగ మా అమ్మలు కూడా పిలిస్తే చేద్దాం, సరేనా?
ఖచ్చితంగా వీడియోస్ చేయాలి, ఓకేనా బుజ్జి?
పండగ చేస్తాం. అప్పుడైతే మా అమ్మలు కూడా వస్తారు శుక్రవారం.
చేది
ముగ్గురు అత్తలు, ముగ్గురు మామలు, ముగ్గురు తాతలు, ముగ్గురు అమ్మమ్మలు,
నలుగురు అత్తలు, నలుగురు శ్రీకాంత్.
ఇద్దరు ఆండులు, ఇద్దరు బా బాబాయిలు, ఎంతమంది, ముగ్గురు బామ్మరుదులు, ఇద్దరు మరదళ్ళు,
నలుగురు నలుగురు
నలుగురా
బుడ్డోడు లేడా?
వాడి దగ్గర ముగ్గురే. విజయ్ నలుగురు బామ్మరుదులు. వీళ్ళకి పెద్ద పెద్ద కూతురు అయితే బుజ్జి.
ఇంట్లో పెద్ద ఆడ మనిషి అయితే
చేసి చేతి
ఎంత కలుపుతున్నారు ఏం కథ అత్త? అటు బియ్యం పిండి
బియ్యం అయితే ఎనిమిది కేజీలు పోసింది అమ్మ. ఎనిమిది కేజీల్లో ఆరు ఆరు అంది, ఆరు దీనికి, మూడు దానికి,
ఏం దేని దేనికి?
ఆరేమో చక్రాలకి.
ఏయ్ అది మాని ఇది మాట్లారా బాబు.
ఓకే,
సరే ఇది మాండి అది మాండి అంటుంది కదా,
ఇది రెండు కేజీలు,
మాండి ఎన్ని కేజీలు?
మాని రెండు కేజీలు,
మానకంటే కేజీ
ఓకే, రెండు కేజీలు బియ్యం పిండికి ఎన్ని కేజీలు మది పిండి వేసినారు? అది శనగపిండి వేసినారు.
శనగపిండి కేజీన్నర.
కేజీన్నర శనగపిండి.
ఓకే
వాము కాదు, వాము నలిపి చక్కెర అరుగుదలకి చక్రాల్లో వేసుకుంటే బాగుంటుంది.
తరుగుదల
ఓకే. అత్త మొహమాట ఏం లేదు, మాట్లాడవచ్చు, ఎవరైనా మాట్లాడచ్చు.
నేను మాట్లాడినాయ్యా,
ఒకసారి అట్ట మాట్లాడింది మా అమ్మ.
నేను మాట్లాడాను.
ఇట్ట వీడియో తీస్తున్నా. మా మా ఇంట్లో నా అమ్మమ్మ ఉందిగా, గొనుగుతా ఉంది. అమ్మమ్మ మా అమ్మ గొనుగుతా ఉంటే చపాతీలు వీడియో తీస్తున్నా. ఒకసారి కెమెరా వాళ్ళకి వెళ్ళి తిప్పిన తిరుగు కనియా ఇటు ఇటు ఇంకా దెబ్బతాం మా అమ్మ కెమెరా.
అరగాకు పద్దాక సోది చేలే కారం తప్పకుదుగా
అబ్బో
బుజ్జి అయితే చెప్పిన మాట అయితే చాలా చక్కగా వింటుందండి చూడండి.
ఏంటంటే
ఒక మాటలో చెప్పాలంటే కదా,
బీరోలను చూడిన కారం డబ్బా నీకు కనపడదు మరి.
పక్కన ఉండగానే అసలు కనపడదండి. చూస్తాను ఉన్నాను ఒక నిమిషం. కారం డబ్బా రోజు తీస్తాను, పెద్ద డబ్బా, మళ్ళీ చిన్న డబ్బా ఏం కాదు. చూడండి,
ఆపు,
అది అంత అంత పెద్ద పెద్ద డబ్బా అయినా కనపడలేదు.
ఇదిగో
ఇది లైట్గా ఏంది కరళ పడుతుంది ఇది చేస్తాను. ఏ
కారం వేసుకోవాలి.
ఓకే,
ఎంత మనుషులు తిననంతకు మంటగా వేయాలి, మనుషులు తినకూడదు.
ఏ నాలుగు చెంచాలే
ఇంకా
చాలు ఇది
బుజ్జి తినిద్ది.
ఇంకా పచ్చడి అయితే మాట్లాడి సూపర్ ఉంది అసలు. పండు మిరగాయ పచ్చడి నాలుగు రోజులు తింటాం మేమైతే దాచి పెట్టుకుందాన్ని.
అంత ఉత్తితేనండి, ఉత్తి గొడ్డు కారంగా చేసి పెట్టింది.
కాదు లట్లు వేసుకొని తిని.
దెబ్బకి చెవులు కూడా దిమ్ములో పడ్డాయి.
ఆ పిల్లలు పోతాయి.
రేపు కామెంట్లో పెడతారు, మీ అత్తుంది ఎప్పుడు అంటుంది, అంత మొహం ఆడపడితే ఎట్టా అంటారు.
మా అమ్మ ఫస్ట్ టైం కాబట్టి మాట్లాడదు, నాకు సెకండ్ టైం అనుకో.
నువ్వు Second time. Okay బుజ్జి, ఇంతకుముందు ఇప్పుడు నేను చేసి పెట్టాను నువ్వు
ఏ నాకు అసలు ఎప్పుడు నేను ఇట్లా మొహం వేసాను.
ఎందుకని?
టీవీ ఉంటే టీవీ ఆమె ఇప్పుడు చేసిద్దా, హాస్టల్లో ఉంటుందా, చేసి తీసుకొచ్చిద్ది.
ఇంకా
సంక్రాంతికి వచ్చినప్పుడు తింటా, హాస్టల్లో తీసుకుపోతా.
ఓకే.
మా మేడం అడిగిద్ది, ఏంది పండగ పోయి ఏం స్పెషల్ అనిద్ది.
ఏ
చక్కెర చక్రాలు అంట, చక్కెర చక్రాలు అని ఇంకేమైనా లేవనిద్ది. అసలు కొంచెం
గోస్లో
చేసేదా?
చిన్నమ్మా చిన్నగా చిన్నగా పిండి కలుపుతున్నా.
అట్లా మాట నీళ్ళు పోయి ఇద్దరు ముగ్గురు మూడు చేతులు ఎందుకు?
సరే కలుపు.
ఎవరు మంటుంది బుజ్జి ఫ్యామిలీని చూడాలని.
బుజ్జి.
దాంట్లో సబ్స్క్రైబర్లు పండగ రోజు చూపిస్తాం మేము అందరిని. ఆపు
కట్ చేసా
ఆన్ చేయ మరి ఏమైంది?
నేను ఆన్ చేసే
వాటర్ పోసుకొని పిండి కలుపుకున్నాయి. మా అమ్మ గబగబ కలిపింది. కలిపా
ఉప్పు నీళ్ళు.
మా అమ్మాయి కూడా పిండి కలపడానికి వచ్చింది. నాకు అర్జుడు అర్జుడు లైక్ చేయండి, లైక్ చేయండి. నేను నచ్చానా? నేను నచ్చ అమ్మ ఒకటి అమ్మ మన ఇద్దరం తర్వాత చక్రాలు చేద్దామా? లైక్ చేయండి, షేర్ చేయండి. హాయ్ హాయ్ చెప్పు. హాయ్, నేను కూడా చక్రాల పిండి కలుపుతానండి అను. బాయ్.
బాయ్.
మొత్తానికి అయితే పిండి కలవటం అయిపోయింది. పొయ్యి ముట్టించుకొని చక్రాలు చేద్దాం. పొయ్యి అయితే మా అమ్మ అయితే బాగా మాన్ చేసింది. మా అమ్మగారు అయితే పొయ్యి అయితే బాగా అయితే మాన్ చేసే దాని మీద బాండి పెట్టి ఆయిల్ హీట్ ఎక్కినాక చక్రాలు అయితే చేస్తాము. ఎలా చేస్తాం వీడియోలు అయితే చూపిస్తాం చూడండి.
బాగుండి.
పొయ్యి అయితే ముట్టించి మా అమ్మ బాండి పెట్టింది. చక్రాలు అయితే స్టార్ట్ చేస్తాం చూడండి.
ఏమని పెట్టారు?
మా అమ్మ అయితే ఆయిల్ పోస్తూ ఉంది, నేను కూడా పోతాను వీడియో పెట్టి. బావ అయితే మా అత్తలు ఫోన్ చేసేసరికి వెళ్చు రమ్మంటే ఇంక వెళ్ళాడండి. ఇంక నేనే వీడియో తీస్తుంది, అందుకని నేను పక్కన అయితే కూర్చోలేదు మా అమ్మ పక్కన. సరిపోదంట ఒకటే
అలా డబ్బా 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 పోతాయి కొద్దిగా.
పెట్టినా.
అది కింద బొమ్మ తీసేది.
మా అమ్మ అయితే చక్కెర స్టార్ట్ చేసింది.
ఇది కత్తిక కూర్చోవాలి మళ్ళీ ఇది ఇస్తే
అదే అదే వీధి అయితే
ఇలా జారిపోతుంది.
అయ్యగాండి చుట్టూరు వేసేసరికి ఇంకా అదిగో ఉడికే కొన్ని కొంచెం కొంచెం పైకి వచ్చింది చక్రాలు అనేవి. మా అబ్బాయి పక్క నుండి వేస్తా ఉన్నాడు దవడకు బాగున్నాయి అమ్మ అని.
ఈ తెలకే ముదురు కర్రగా
ఈసారి నేను ట్రై చేస్తాను చూడండి.
ఇంకా దీని
అవి కూడా అక్కడ కాదు, కింద వేసే చూడు అట్ట
కర్రీ కూడా
కర కర నన్ను నన్ను బాగుంది.
అట్ట అటు వదిలిపెడితే కాదు బాండి కాబట్టి
రెండు చేతులతో పట్టుకోవాలమ్మా.
అబ్బా
ఈసారి తిప్పుతా ఉండు.
అదే రెండు చేతులతో పట్టుకుంటేనే పని అయ్యేది.
మధ్యలో నేను కలుపుతా పోయి మంచి సార్ అన్ని.
దాల్ ఐటమ్స్
ఇదిగో
పిసకాలి ముందు మొత్తం పిండి చేసి
డాల్డా విండా పిస్తాలా?
రెండు వేద్దాం, ఒకటి పాలాల ఉంచుకుందాం. బాగా పొంగు తీయచ్చు.
బుజ్జి చెప్పయ్యి.
నీళ్ళు కొబ్బరి, అది కొబ్బరి కరివేపాకు, పచ్చిమిరకాయ, అల్లం.
మైండ్ పోయింది. అలా మా అమ్మ మైండ్ పోయింది.
సరే నువ్వు చెప్పు మరి.
ఏం వేసేది దీంట్లో?
పచ్చిమిరపకాయ కరివేపాకు అంటలా,
పచ్చిమిరకాయ, కరివేపాకు, పచ్చెనపప్పు, సగ్గుబియ్యం మూడు వేసి బాగా కలపాలి.
పచ్చాను పప్పు
డాల్డా వేసి పిస్తాలా? కరగబెట్టింది పోయొచ్చుగా,
రేపు కర్ర
కరగబెట్టొచ్చుగా అంటున్నా.
గలవనంది గట్టిగా బిసకాలి పిండి.
కన్నాలు రానిలే, పిసికి పెట్టిద్ది.
మీకు తెలిసింది నాకు ఎంత ఉందో. మీరు డబుల్ ఉంది కాన్ రాని. బ్లాక్ బెల్ట్ వచ్చింది నాకు తెలుసా? కుస్తీ పోతే
ఎంతమంది అన్నా నిన్ను?
నేను నేనే దాన్ని ఒక పది మంది రేంది అనుకున్నా.
తెల్ల గంతి ఏడిసిద్ది కానీ పది మంది అనొచ్చావా? గంతి ఏడిసిద్ది కానీ పది మంది అనొచ్చావా? ఓర్ని గంతి ఏడితే కానీ పది మంది అనేసిందంట.
మీకేం తెలుసారా మాకు హాస్టల్లో ఏంటని వచ్చి.
మరి ఎందుకు ఏడిచావు?
ఎప్పుడు
మూడు రోజులు ఎడితివే,
ఎప్పుడు ఎప్పుడు ఏడిచింది?
లాస్ట్లో ఉన్నాయి
ఫస్ట్లో ఏడిచా.
ఆరు నెలలు ఏడు నెలలు ఏడుతావమ్మా, ఇంటికి వస్తా నేనే అని ఏడిచింది దాన్ని. అంటే నేను ఉంచింది ప పదో తరగతి దాకా. ఇప్పుడు అట్లా ఇప్పుడు పది తప్పితే మళ్ళీ పది మళ్ళీ మళ్ళీ పది చదవాలంట మళ్ళీ ఇప్పుడు తప్పితే అట్ట పెట్టండి జగన్ ఈసారి ఇందాక చేసుకుంటున్నారు వాళ్ళు.
ఇప్పుడేమయ్యాలే పోయి మరి
ఉప్పు నీళ్ళు బాగా వేసుకుని గట్టిగా
నాకెంత కాండదో నీకు తెలీదు. శనగపిండివా?
శనగపిండి దాంట్లో
రెండు గంటలు అయ్యి తల్లే, ఇంకో గంటే,
అమ్మాయి
మూడు గంటలే ఏ తల్లే.
ఎందుకులే.
చేత
వదిలే వదిలేవే.
సరిపోతుంది సరిపోతుంది.
తిని చేసుకుందామా అని నేను ఏంటంటే నేను ఇప్పుడే మొహం కడుక్కొని తిందలే అంది. చక్కెర చేసేప్పుడు ట్యాప్ చక్కెర నోట్లు వేసుకుంటుంది, చేస్తుంది వేసుకుంటుంది.
మరి ఏం తాకలయ్యే మరి వేసి ఇచ్చే తీరా మీద మరి అన్నావా? మరి నేను చేస్తా పో తినుకోవాలి అంటున్నావా?
నేను చేస్తా పోవే అన్న.
అయిన తర్వాత మళ్ళీ మేము తినలేమని ఆమె చేసింది.
అయితే
నేను బిసితే నాకు అడ్డం మా అమ్మ మెత్త బిసుగుతాను అయితే.
బిసుతో ఉండి పిండి దాన్ని అంతా బచ్చ పిండి కావలేదు కానీ కదలలేదు కానీ
తీసుకిద్దంట అమ్మ మళ్ళీ.
అమ్మగడికి బోర్లు ఇచ్చింది.
బుజ్జి అయితే అయిపోయి వచ్చిందా కలపడం? నువ్వు కలిపింది, నువ్వు కూర్చొని
నేను కలిపి నేను కలిపితే మా అమ్మ ముద్దు చేస్తుంది క్రెడిట్ అంతా కొట్టేయడానికి.
కొప్పు సమయాలు కూర్చున్నావు.
కాదు నేను చేస్తే మా అమ్మ చూడు ముద్ద చేస్తుంది చివరికి నీకు రాదని మొత్తం నేను కలిపితే.
లగెత్తుంది పిల్ల చూడు మూడు బాబాయ్ కోసం చిన్నమ్మ పోయిందా?
ఏది బుజ్జి ఒకసారి మా కోసం చూపి అమ్మ చేసే విధానాన్ని.
ఏముంది ఒక తీసుకొని
ఒక రూపాయి కోళ్ళని తీసుకొని దాన్ని పెట్టి గట్టిగా అదనాలి, అదైతే అప్పడం అయ్యింది.
ఒకటి
ఓకే,
ఓయ్
ఉంటుంది.
సరే బల్లి కూర మాత్రం పోడు.
ముందు పని అవ్వడం కావాలిగా.
చిన్న అట్లా చెప్పు
ఒక పక్క
మనం కొంచెం
ఒకసారి నేను చేస్తాను, నువ్వు చేస్తావు.
ఏంటి నూనె బాగానే పోద్దాం
చీకట్లో చేసేకల్లే అంత క్లారిటీ లేదండి.
లేదా
ఎట్టగొట్టి అడ్జస్ట్ చేయడం ఈసారికి.
ఏంది
వీడియో లేదే.
రేత్రి బాగా రావట్లేదా?
లైట్ ఉన్నాయి.
ఇదేం తోరాలు ఉంది నల్లగా,
ఏది
ఇదేం తోరాలు నల్లగా ఉంది.
నేను కానొస్తున్నానా?
నువ్వు కానొస్తాం సుమారు. చెప్పు.
నాకెళ్ళి చూపి ఒకసారి.
అయ్యైతే సార్ బండి కడుపుతున్నా కానీ ఏమైంది?
ఆ బాండీలో నల్లగా వస్తుంది, పెట్రోల్ గిట్రోల్ అనుకోవద్దు, అది పెట్రోల్ కడుతున్నాం అని. ఇటు లైట్ లేకపోయలేక కడుతుంది. మేమైతే సెల్ లైట్ వేసుకొని చేస్తున్నాం. ఈ ఒక్కసారి అడ్జస్ట్ అవ్వండి నా కోసం. ఏంది అట్ట పొంగింది అది?
బోర్లు భలే బొంగుతున్నాయి. చేసాక మొత్తం రేపు పొద్దున్న చూపిస్తాము ఏమేమి చేసామండి.
ఇప్పుడు ఏమేం చేసాం అన్నీ రేపు పొద్దున ఫోటోలు.
చెక్కలు చక్రాలు రేపు పొద్దున్న చూపిస్తాం పిండి వంటలు ఏంటి.